Hi hello, welcome to GRTV. ప్రముఖ తబలా విద్వాంసుడు zakir hussain ఇకలేరు. భారతదేశం గర్వించదగ్గ సంగీత కళాకారుడు, ప్రఖ్యాత తబలా విద్వాంసుడు zakir hussain కన్నుమూశారు. ఆయన వయసు 73 సంవత్సరాలు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న zakir hussain అమెరికాలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆయన మృతితో భారత శాస్త్రీయ సంగీత రంగంలో విషాదం అలముకుంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ zakir hussain మృతిని నిర్ధారించింది. ఆయన గత కొంతకాలంగా హృదయ సంబంధిత సమస్యతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. వాహ్ తాజ్ అంటూ అప్పట్లో ఆయన నటించిన తాజ్ మహల్ టీ యాడ్ ఎంతో మందిని అలరించింది. పద్మభూషణ్, గ్రామీణ అవార్డు విజేత zakir hussain మృతి పట్ల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, వైసీపీ అధినేత జగన్ సంతాపం తెలియజేశారు. tabla maestro zakir hussain మృతి విషాదం కలిగిస్తుందని ఏపీ సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. భారత శాస్త్రీయ సంగీతం రంగంలో ఆయన శిఖర సమానుడని కీర్తించారు. సంగీత ప్రేమికులను ఆయన తన తబలా ప్రదర్శనతో సన్మోహితులను చేశారని, అనేక తరాల సంగీత ప్రేమికులను స్ఫూర్తిగా నిలిచాడని కొనియాడారు. సంగీత ప్రపంచంలో ఆయన వారసత్వం కొనసాగుతుందని ఆశిస్తున్నానని చంద్రబాబు ట్వీట్ చేశారు. ఇక ఏపీ విద్య, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్ zakir hussain మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. సంగీత ప్రపంచం ఒక ప్రశాంతవంతమైన దిగ్గజాన్ని కోల్పోయిందని తెలిపారు. ఆయన తన అసమాన నైపుణ్యంతో ప్రపంచ సంగీత ప్రేమికులను కట్టి పడేశారని కొనియాడారు. అటువంటి సంగీత జ్ఞాని మృతి పట్ల కోట్లాది మంది అభిమానులతో కలిసి తాను కూడా విచారిస్తున్నానని తెలిపారు. వైసీపీ అధినేత జగన్ స్పందిస్తూ tabla maestro zakir hussain ఇక లేరని తెలిసి తీవ్ర విచారానికి గురైనట్లు తెలిపారు. భారత శాస్త్రీయ సంగీత రంగంపై చెరగని ముద్ర వేశారని, ఆయన ఒక దిగ్గజ సంగీత కళాకారుడని కీర్తించారు. ఈ విషాద సమయంలో ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నానని జగన్ ట్వీట్ చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.